వైసీపీలో సీనియర్ నేతలు ఎవరు అంటే వరుసగా అక్కడి నుంచి చూసుకుంటే ఉత్తరాంధ్ర శ్రీకాకుళం దగ్గర నుంచి ధర్మాన కుటుంబం, బొత్స కుటుంబం ఇలా వరుసగా వినిపిస్తూ ఉంటుంది. అయితే ఇందులో ప్రధానంగా ధర్మాన సోదరులు ఇద్దరు కూడా ప్రస్తుతం వైసీపీలోనే ఉన్నారు అఫీషియల్గా అయితే. అయితే వీళ్ళిద్దరి మధ్య రాజకీయంగా చోటు చేసుకుంటున్న విభేదాలు పార్టీకే తలనొప్పులుగా మారతాయా? వాస్తవానికి ఇద్దరు వైసీపీలో ఉన్నప్పటికీ కూడా రాజకీయంగా విభేదించుకుంటున్నారు. వాస్తవానికి ఇద్దరి నియోజకవర్గాలు వేరు వేరు అయినప్పటికీ కూడా స్వభావాల రీత్యా ఇద్దరి మధ్య వైసీపీలో కొనసాగడం అంతర్గతంగా చర్చ నడుస్తోంది అనేది, ఈ విషయంలో ఇద్దరి మధ్య అభిప్రాయ భేదాలు నెలకొన్నాయనేది శ్రీకాకుళం రాజకీయ వర్గాల్లో మొదలైన చర్చ. వాస్తవానికి నర్సన్నపేట నియోజకవర్గం నుంచి 2019 ఎన్నికల్లో విజయం సాధించారు కృష్ణదాస్. అదేవిధంగా శ్రీకాకుళం నియోజకవర్గం నుంచి ధర్మాన ప్రసాదరావు గెలుపొందారు. ఇద్దరు Jagan మంత్రివర్గంలో ఒకరి తర్వాత ఒకరు పనిచేశారు. గత ఏడాది ఎన్నికల సమయంలో ఇద్దరు తమ తమ వారసులకు టికెట్లు కేటాయించుకునే ప్రయత్నం కూడా చేశారు, ఇప్పించుకునే ప్రయత్నం. అయితే పోటీ తీవ్రంగా ఉన్న నేపథ్యంలో Jagan వారసులకు టికెట్లు ఇవ్వలేదు. దీంతో ప్రత్యక్షంగా మరోసారి వీరే పోటీలోకి దిగారు. కానీ ఓటమి ప్రభావం నేపథ్యంలో ఇద్దరు కూడా పరాజయం పాలయ్యారు. ఇదిలా ఉంటే ధర్మాన కృష్ణదాస్ వైసీపీలోనూ కొనసాగుతుంటే ప్రసాదరావు గారు మాత్రం ప్రస్తుతం పార్టీకి దూరంగా ఉంటున్నారు అనేది, పార్టీ కార్యక్రమాలను పార్టీ అధినేత నిర్వహించే సమీక్షల్లో కూడా ధర్మాన ప్రసాదరావు ఎక్కడా కనిపించట్లేదు. వ్యక్తిగతంగా ఆయన మీడియా ముందుకు కూడా రావట్లేదు. గతంలో అనేక సందర్భాల్లో మీడియా ముందుకు వచ్చి తన వాయిస్ వినిపించిన ధర్మాన ప్రసాదరావు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అసలు బయటికి రావడమే మానేశారు. పైగా వచ్చే ఎన్నికల నాటికి పార్టీ మారి తన కుమారుడిని ఎమ్మెల్యే చేసుకోవాలన్న ఆలోచనతో ఉన్నారు అనేది రాజకీయాల్లో వినిపిస్తున్న విశ్లేషణ. ఈ విషయంలోని కృష్ణదాస్ విభేదిస్తున్నారట. ప్రధానంగా ప్రస్తుతం తెర మీదకు తెచ్చిన చర్చ ఏంటి అంటే, మంత్రివర్గంలో అవకాశం కల్పించి గౌరవించిన వైసీపీని వదిలేసుకోవడం సరికాదు అన్నది కృష్ణదాస్ ఆలోచనగా ఉంది అనేది అక్కడ వినిపిస్తున్నమాట స్థానికంగా. కానీ ప్రసాదరావు మాత్రం రాజకీయాలు ఇవన్నీ సర్వసాధారణమైనవే, ఎక్కడ అవకాశం ఉంటే అక్కడికి వెళ్ళడం తప్పు కాదు అంటున్నారట. కానీ వైఎస్ హయాం నుంచి తమ కుటుంబం వైఎస్ వెంటే నడిచింది అనేది, ఆ తర్వాత ఆయన కుమారుడికి అనుకూలంగా మారింది అనేది కృష్ణదాస్ చెప్తున్నారు. ఇప్పుడు Jagan ని వదిలి వెళ్ళడం వల్ల వచ్చే ప్రయోజనం కంటే వ్యక్తిగతంగా పోయే పరువు ప్రతిష్టలను ఆయన ప్రస్తావిస్తున్నారు. ధర్మాన ప్రసాదరావుని పార్టీ మారొద్దని వైసీపీలోనే కొనసాగాలని కోరుతున్నారట. ఈ నేపథ్యంలోనే ధర్మాన ప్రసాదరావు సైలెంట్గా ఉంటున్నారని, ప్రస్తుతం ఈ రెండు కుటుంబాల మధ్య మాటలు కూడా లేవని రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తుంది. మొత్తానికి రాజకీయంగా వచ్చిన చిచ్చు అన్నదమ్ముల్ని సైతం విడదీసింది, కుటుంబాల్లో మధ్య చిచ్చు పెట్టింది అనేది. అయితే ధర్మాన ప్రసాదరావు ఎలా నిర్ణయం తీసుకుంటారనేది, మరోవైపు వైసీపీ అధినేత Jagan కూడా ఇద్దరు అన్నదమ్ముల మధ్య వివాదాలను ఆయన కూడా పరిశీలిస్తున్నారు. తనతో ఉండేవారెవరో వెళ్ళేవారెవరో అది కూడా లెక్కలు వేసుకుంటున్నారట. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఏదైనా చేసుకోండి అంటారు. ఆయన అయితే మాత్రం ఇద్దరిని పిలిచి కూర్చోబెట్టి మాట్లాడి పరిష్కరించే ఆలోచన అయితే చెయ్యరు. కాబట్టి వాళ్ళే తెలుసుకోవాలి ఫైనల్గా ఎవరు ఉండాలో ఎవరు వెళ్ళాలో అనేది పార్టీ నుంచి వినిపిస్తున్న మాట.